Channel. Upasana, Ram Charan, Klinkaara వీళ్ళ ముగ్గురు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మెగా ఫ్యామిలీ అభిమానులు కావచ్చు, రామ్ చరణ్ అభిమానులు కావచ్చు, వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు. ముఖ్యంగా ఉపాసన ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. ఇక్కడ ఉపాసన రామ్ చరణ్ సంబంధించి ఒక కామెంట్, ఒక ఫోటో అయితే షేర్ చేసింది. అది నిజంగా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అయిపోతుంది. అంటే సెలబ్రిటీలు ఎప్పుడు ఏ చిన్న పని చేసినా సరే సోషల్ మీడియా వేదికగా అది వైరల్ అవ్వడం సహజం. అయితే ఇక్కడ ఉపాసన రామ్ చరణ్ అంటే ఎంత ఇష్టం మనందరికీ తెలుసు. సడన్గా అందరి ముందు ఏం చేసింది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉపాసనకి రామ్ చరణ్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న జంట. ఎప్పుడు సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతూనే ఉంటారు వీళ్ళిద్దరు సంబంధించి ఏదైనా సరే. అంతేకాకుండా పెళ్ళైన 11 ఏళ్లకు క్లింకారకు జన్మనిచ్చింది ఉపాసన గారు. ఆమె ప్రజెంట్ అంటే ఆమెకు సంబంధించి ఏదైనా ఆమె ఇప్పుడు ఒక దేశానికి వెళ్ళింది, అదే ఓమన్ దేశం వెళ్ళినట్టుగా కూడా ఆమె షేర్ చేసినటువంటి ఒక పిక్ ద్వారా కూడా మనందరికీ తెలుస్తుంది. మీరు బ్యాక్గ్రౌండ్లో కూడా చూస్తూ ఉంటారు ఆ ఫోటో. అయితే ఉపాసన సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటుంది. తనకు సంబంధించినటువంటి విషయాలతో పాటుగా తన కుమార్తె అయినటువంటి క్లింకార కావచ్చు, తన భర్త అయినటువంటి రామ్ చరణ్ గురించి కూడా ఎప్పటికప్పుడు ఫోటోలు షేర్ చేస్తూనే ఉంటుంది సోషల్ మీడియా వేదికగా. ఎప్పుడు ఆ ఫొటోస్ కూడా ట్రెండ్ అవుతూనే ఉంటాయి. తాజాగా రామ్ చరణ్ ఉపాసన క్లింకారతో తమ రిలేటివ్స్తో అంటే వాళ్ళ యొక్క ట్రిప్పు ఏదైతే ఉందో ఆ ఉమెన్ దేశానికి వెళ్ళారు. అక్కడ సరదా సరదాగా దిగినటువంటి ఫోటోలు కూడా వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా కూడా బాగా షేర్ చేసింది ఆమె. ఆ క్రమంలో కూడా ఉపాసన షేర్ చేసినటువంటి ఒక ఫోటో అయితే బాగా వైరల్గా మారింది. ఉపాసన ఆ ఫోటోను షేర్ చేస్తూ, రామ్ చరణ్ నాకు గర్వకారణం, నేను వర్క్లో ఉన్నప్పుడు నాన్నగా బాధ్యతలు తీసుకొని నాకు పూర్తిగా సపోర్ట్ చేస్తాడు. అంటే తన భర్త ఆమె ఏమన్నా పనిచేస్తున్నప్పుడు, అంటే రామ్ చరణ్ ఉపాసన గారు ఏమన్నా పనిచేస్తున్నప్పుడు రామ్ చరణ్ గారు ఆమెకి భర్తకి ఒక తండ్రిలాగా ఆమెని ఎంకరేజ్ చేయడం, ఆమెను సపోర్ట్ చేయడం, తనకి ఆ పనికి ఆటంకం రాకుండా చూసుకోవడం ఇలాంటివి ఒకటి చేస్తాడు. అది చాలా గర్వకారణం అని చెప్పేసి కూడా షేర్ చేసింది. అయితే మీటింగ్ చాలా స్పెషల్ చేసిన ప్రతిసారి ఒక ఈమె హాస్పిటల్ అటు ఏదన్నా ఈమె కూడా హాస్పిటల్స్ దానికి సంబంధించి ఏదైనా వర్క్స్ చూసుకున్నప్పుడు, ఏదైనా వ్యాపారానికి సంబంధించినటువంటి వర్క్స్ చేసేటప్పుడు, ఏదైనా మీటింగ్స్ ఉన్నప్పుడు, స్పెషల్గా ఏదైనా మీటింగ్స్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ స్పెషల్ కృతజ్ఞతలు చేస్తుంది, వాళ్ళకి తెలియచేస్తుంది. అలాంటి సందర్భంలో Ram Charan గారు కూడా ఒక స్పెషల్గా తను చూసుకోవడం ఉపాసనని, ఇవన్నీ కూడా వాళ్ళిద్దరి రిలేషన్షిప్లో చాలా అద్భుతంగా ఒక మంచి ప్రవర్తనతో వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు ముందు ఉంటారు. అయితే జాదూస్ కంపెనీకి గొప్ప కంపెనీ అనేసి గొప్ప ఫలితాలు రాబడుతుందని ఆమె నమ్ముతున్నానని చెప్పింది. అంతేకాకుండా ఉపాసన తనదైన స్టైల్లో ఫోటోను కూడా షేర్ చేసింది. కాబట్టి ఈ ఫోటోలో ఉపాసన రామ్ చరణ్తో పాటు క్లింకారా కూడా ఉంది. ఈ ఫోటోలో ఉపాసన ఎక్కడో పెద్ద కొండపైకి వెక్కి రామ్ చరణ్తో ఫొటోస్ దిగినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మీరు వెనక చూడొచ్చు, ఈ తమ్లైన్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. మరో ఫొటోస్లో రిలేటివ్స్తో అందరితో, అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరితో కూడా సరదాగా అక్కడ మాట్లాడుతున్నట్టుగా ఒక ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఎలాగైతే చెప్తూ ఉంటారో ఒక ప్లెజెంట్ అనేసి దీనికి సంబంధించి ఫోటోలు కూడా నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి, మారాయి కూడా. ఇలా ఉపాసన గారు ఎప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా కూడా ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ ఆమెకు సంబంధించి కావచ్చు, Ram Charan గారికి సంబంధించి కావచ్చు, లేదా క్లింకారాకి సంబంధించి, ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వ్యాపారాలకు సంబంధించి ప్రతిదీ అప్డేట్ను కూడా ఆమె ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదిక ప్రజలతో పంచుకుంటూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఉపాసన గారికి సంబంధించి కావచ్చు, క్లింకారాకి సంబంధించి కావచ్చు, Ram Charan గారికి సంబంధించి ప్రతి ఒక్కరికి సంబంధించి, అలాగే సెలబ్రిటీలకు సంబంధించి, పొలిటికల్ లీడర్కి సంబంధించి ఏవైనా మీరు ఎప్పటికప్పుడు మా ఛానల్ తీసుకొస్తుంది కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఛానల్.